ఫ్రెండ్స్, ఇంక ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో ఈ ముప్పై రెండో రోజు ఏం జరిగిందో ఇంకా ఆలస్యం చేయకుండా మ్యాటర్లో పోదాం. భయ్యా, ఈ ముప్పై రెండో రోజు అయితే ఊహించని మార్పు జరిగింది. ఏంటంటే ముఖ్యంగా మన ఓం ఆదిత్య బయటకు వచ్చేసాడు. కానీ ఇది వరకు ఏంటంటే సండే రోజు మాత్రమే ఎలిమినేట్ అయ్యేది. కానీ ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం ఓం ఆదిత్య బయటకు వచ్చేసాడు అనమాట. అంటే బిగ్ బాస్ మొన్న ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా చెప్తున్నాడు ఏమనంటే ఇంక నుంచి బిగ్ బాస్ హౌస్ లో కొత్త రూల్స్ వస్తాయని. కానీ నాగార్జున కూడా చెప్పాడు, కానీ అది ఎలా ఉంటదని ఎవరైతే అనుకోలేదు. పైగా ఏంటంటే ఓం ఆదిత్య ఎలిమినేట్ అయిపోయేటప్పుడు మన నబీల్ ఒకడు చెప్పాడు అనమాట, ఓం ఆదిత్యని ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయని. అంటే ఏంటంటే ఓం ఆదిత్యని, నైనికని, విష్ణుప్రియని ముగ్గురిని నిలబెట్టాడు సపరేట్ గా. నిలబెట్టి వీళ్ళ ముగ్గురి మీద అవసరం ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క ఒపీనియన్ చెప్పమన్నాడు. కానీ ఓం ఆదిత్యని మన నబీల్ అని చెప్పాడు ఫస్ట్. అందుకనే అతను పోతా పోతా నబీల్ని ఏదో సీరియస్ చూడడం అంటే ఎలా అంటే నీ వల్ల నేను పోయాను, నీ వల్ల నన్ను అయితే బయట వేసారు అంటకపోవడం అది కరెక్ట్ కాదు అదే. ఎందుకంటే అతనికి ఓటింగ్ శాతం తక్కువైంది, అతనికి ఓటింగ్ ఏడు ఎవరైతే లేరు. ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఆడేటప్పుడు వయసు కాదు ముఖ్యం, ఏంటంటే కష్టపడాలి, ఆడాలి, మైండ్ టెక్నిక్ ఆడాలి. ఇంకా అలా ఆడితేనే అందరూ ఓటేస్తారు, లేదా జనాలు ఆకట్టుకోవాలి నాగమణికంఠ లాగా. అంటే నాగమణికంఠ ఫుల్ వీక్నెస్ బాడీ అయినా సరే మైండ్తో తను బాగా ఆకట్టుకుంటాడు. ఇంకా ఈ రోజు ఏంటంటే ఈ ముప్పై రెండు రోజు స్పెషల్గా చెప్పాల్సిందే మన నబీల్ అన్న. మన నబీల్ అన్న అయితే మెయిన్ చీఫ్, అంటే మెగా చీఫ్ అయ్యాడు, ఒక పెద్ద చీఫ్ అయిపోయాడు. చీఫ్ అయినప్పుడు నుంచి ఏంటంటే యష్మితో ఒకటే గొడవ అనమాట. అంటే పృథ్వీ నబీల్ ఇద్దరు గేమ్ అయితే ఆడారు. ఈ గేమ్ ఆడేటప్పుడు ఏంటంటే మన పృథ్వీ టక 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 చాలా ఫాస్ట్గా అయితే ఆడేసాడు. కానీ మన నబీల్ కాస్త వెనక చిక్కినట్టు ఆడాడు. కానీ అక్కడ ఏంటంటే ఒక పేరు సెట్ చేయాలన్నమాట, I'm mega chief అని. అదేమైందంటే మన పృథ్వీ అంటే చూడండి, అతను ఫిట్నెస్ ఉన్నాడు, ఫాస్ట్గా ఆడాడు. కానీ ఏమైందంటే మైండ్ టెక్నిక్ కాస్త మిస్ అయింది అయింది. అతను మొదటి నుంచి కూడా అంతే. కానీ ఈ వారం కాస్త బెస్ట్ అనమాట పృథ్వీ. ఎందుకంటే కాస్త మైండ్ పెట్టి ఆలోచన చేస్తున్నాడు. ఆలోచనే కాకుండా ఏంటంటే కాస్త ఎవరు ఏ మాట చెప్పినా సరే తీసుకున్నాడు. కానీ ఇది వరకు లాగా అలా కాదనమాట. ఎటంటే అటు మాట్లాడేసేవాడు, ఎటంటే అటు అడిచేసేవాడు, అబ్బా నానా గాబరం చేసేవాడు. కానీ ఈ వారం కాస్త బెస్ట్ అనిపించింది. కానీ ఇది కూడా సైలెంట్ గా ఉన్నాడు. కానీ యష్మి అంటే ఆడికి దెబ్బ తగిలితే ఈమె ఏడుస్తుంది, అంటే ఏడస్తానే ఉందన్నమాట. ఈడెందుకు అవ్వలేదు, ఈడెందుకు చేయలేదు అని ప్రేరణ మీద. ప్రేరణ ఏంటంటే సంచాలకంగా ఉంది ఎంపైర్ గా. ఇంకా ఎంపైర్ మాట ఫైనల్ కాబట్టి ఇంకా ఎవరైతే బాగా ఆడతారో ఇంకా వాళ్ళే చెప్పింది. దానికి ఏందో యష్మి ఒకటే బూతులు మాడేస్తుంది, ఏంది బొక్కలో సంచాలకు నువ్వేంది పీకేదని. అలా మాట్లాడినా కరెక్ట్ కాదు అది. ఎందుకంటే సీరియల్లో ఉన్నారు యాక్టర్లు అందరూ తెలుసు, అయినా ఇలా మాట్లాడడం ఇది ఏ మాత్రం కరెక్ట్ కాదు. సరే, ఇంక ఈ రోజు ఏంటంటే ఈ రెండు విషయాలు మెయిన్గా చెప్పచ్చు అనమాట. ఒకటి ఓం అయితే బయటకు వచ్చాడు, ఇంకోటి మన నబీల్ అన్న మెయిన్ మెగా చీఫ్ అయ్యాడు.
ఇంకోటి ఏంటంటే చీఫ్ అయినంత మాత్రాన అతను కంటిన్యూ అవుతాడని గ్యారెంటీ అయితే లేదు. మన నబీల్ అన్న ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెగా చీఫ్ అయ్యాను అంటే నేను పెద్ద చీఫ్ అయిపోయాను అనే గర్వపడకుండా ఏంటంటే దాని కరెక్ట్గా ఆడాలన్నమాట మైండ్ పెట్టి. ఇంకా లేదా మైండ్ పెట్టి ఆడకుండా తన ఇష్ట ప్రకారం ఆడంటే మాత్రం టెన్ డేస్కి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి మళ్ళీ చీఫ్ని మార్చేస్తారనమాట. అంటే చీఫ్ అయ్యే ఛాన్స్ అందరికి ఇస్తుంటారు. చీఫ్ అయినంత మాత్రాన అతను ఏదో పెద్ద చించేసాడు పొడి చేసాడు లేదు, బాగా ఆడాల్సిందేను. కానీ చీఫ్ అయితే ఒకటే బెనిఫిట్ ఏంటంటే ఈ నామినేషన్ నుంచి అంటే ఈ ఎలిమినేషన్ నుంచి తప్పుకోవచ్చు అనమాట. అట్టని నామినేషన్ నుంచి తప్పుకున్నంత మాత్రం నా ఎలిమినేషన్ నుంచి తప్పుకుంటాడు అని గ్యారెంటీ అయితే లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మన అభయ్ నవీన్ కూడా అంతేనమాట. సెల్ఫ్ నామినేట్ సెల్ఫ్ నామినేట్ అనేది అదేం పెద్ద కష్టమేం కాదు. కానీ ఏంటంటే బిగ్ బాస్ బూతులు తిట్టడం అది కరెక్ట్ కాదు. అదే బిగ్ బాస్ అంటే ఎవరు, నాగార్జున బిగ్ బాస్ కాబట్టి డైరెక్ట్ గా నాగార్జున అతను బూతులు తిట్టడం వాళ్ళ ఆవిడ గురించి అంటే పర్సనల్ గా మాట్లాడడం అది కరెక్ట్ కాదు అదే. అందుకని ఆయన అయితే బయట వేసారు. ఓట్లు వేసినా సరే బయట వేసారు అనమాట. కాబట్టి ఓటు వేసినంత మాత్రాన దాంట్లో ఉంటాడని గ్యారంటీ కూడా లేదు. ఏంటంటే మాట్లాడే మాట కూడా కరెక్ట్గా ఉండాలి. ఒక చిన్న మిస్టేక్ మాట అయినా కూడా ఇంకంతే సంగతులు అయితే బయట వేస్తాడు. మన అబ్బాయి నేను అట్టే పోయాడు నోటి దూరం వల్ల. ఇంకా ఈ ఓం ఆదిత్య అయితే బయటకు వెళ్ళిపోయాడు. చూడండి, పోతా పోతా మన నబీల్ అన్న పోయి షేకండ్ ఇచ్చినా హగ్గు చేసినా ఏమన్నాడంటే నెట్టేసి మరీ పోతున్నాడు. ఎందుకంటే అతను నలభై ఐదేళ్ళు నలభై ఏడేళ్ళు ఉన్నాయి. పైగా మాట మాటకు ఒకటే మాట అంటాడు, మీకంటే నేను పెద్దోడిని, మీకంటే నేను పెద్దోడిని అని. అంటే మీకంటే నేను పెద్దోడిని అన్నాడు కానీ అయినా ఇలా చేయడం ఇది కరెక్ట్ కాదు ఇది. సర్లేండి, ఇంక ఈ రోజు ఈ ముప్పై రెండో రోజు ఏమైందంటే మార్నింగ్ పది గంటలకు అందరూ నిద్ర లేచారు. ఇంకా నిద్ర లేచిన తర్వాత ఇంకా ఒంటి గంటకి వంట రెడీ చేసుకున్నారు. ఇంకా రెండు అయింది, ఇంకా మూడు అయింది. ఇంకా బిగ్ బాస్ అందరిని పిలిచి చెప్పాడు అనమాట, ఈ రోజు నుంచి ఇంకా ఒకటే చీఫ్ ఒకటే ఇంకా క్లాన్ ఉంటది, ఇంకా మీరంతా ఒకే విధంగా ఉండాలని చెప్పాడు. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళ గురించి కూడా చెప్పాడు. ఒక ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇస్తున్నారు. దాంట్లో దాదాపు ఎవరెవరంటే మెహబూబు, హరితేజ, గంగవ్వ, నైని పావని, ముక్క వినేష్, టేస్టీ తేజ, ఇంకా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మొత్తం ఎనిమిది మంది. ఈ ఎనిమిది మందిలో దాదాపు ఆరు మంది అంటే బిగ్ బాస్ లో ఆడిన వాళ్ళు అందరూ, అంటే ఒకటో బిగ్ బాస్ నుంచి last time seven season seven ఏడో బిగ్ బాస్ దాకా అందరూ ఆడిన వాళ్ళే. అంటే ఆడిన వాళ్ళే తిప్పి తిప్పి మళ్ళీ పెడుతున్నాడు. అటన్ని ఇప్పుడు ఏంటంటే ఆడిన వాళ్ళనే మళ్ళీ మళ్ళీ పెడుతున్నాడు కాబట్టి, కానీ వాళ్ళకి కాస్త తక్కువ ఛాన్స్ ఇస్తాడు. అంటే వీళ్ళకి మాత్రం కాస్త ఎక్కువ ఫెసిలిటీ ఇస్తాడు, వాళ్ళకి కాస్త తక్కువ ఇస్తాడు. ఎందుకంటే మనం last time Bigg Boss season seven లో కూడా చూసాం. ఎందుకంటే మధ్యలో వైల్డ్ కార్డ్ ఏంటంటే మధ్యలో దూరడం అనమాట. ఈ మాదిరి మధ్యలో దూరడం వల్ల ఏముందంటే వాళ్ళు కాస్త తగ్గిస్తాడు అనమాట. ఆ తగ్గడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కాస్త ఫెసిలిటీ కాస్త తగ్గిస్తాడు. ఇంకా ఎన్ని చేసినా సరే వీళ్ళు బాగా ఆడాల్సిందే తప్పదు. ఇంకా ఇంకా కష్టపడి ఆడాల్సిందే. కష్టపడి ఆడేది మాత్రం అది కష్టం అది. సరే, ఇంకా ఈ రోజు ఇదే అవుతుంది అనమాట. ఇంకా ఈ ముప్పై ఒకటో రోజు ఇది కొద్దిగా చూపించాడు అట్ట ఇట. ఇంకా ఈ రోజు ఇంకా స్పెషల్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంకా వీళ్ళు ఆరున్నర నుంచి గేమ్ స్టార్ట్ చేశారు. ఇంకా మన నబీలు మన పృథ్వీ అయితే ఆడారు. పృథ్వీ ఫుల్ స్పీడ్ అనమాట గేమ్లు బాగానే ఆడాడు. కానీ ఏమైందంటే కాస్త మైండ్ కాస్త ప్రాబ్లం అయింది. అంటే నిదానంగా ఆలోచించి, అంటే ఇప్పుడు అయ్యా మెగా ఫ్యాన్ అనేది ఒక కబోర్డ్లో పెట్టాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే కింద నుంచి దూరాలి, ఒక తాళ్ళు కట్టాడు. ఒక తాళ్ళు కడితే ఆ తాళ్ళు కింద నుంచి దూరాలి. ఆ తాళ్ళు కింద నుంచి దూరే దాంట్లో ఏంటంటే మన పృథ్వీ ఫాస్ట్ ఆడాడు. కానీ ఏమైందంటే ఈ చకచక వచ్చి ఇక్కడ ఈ పేరు సెట్ చేసి ఇక్కడే మైండ్ గేమ్ దెబ్బతినేసింది. లేకపోతే మన పృథ్వీ ఇప్పుడు చీఫ్ అయిపోయాడు. సర్లే, ఇప్పుడు చీఫ్ అయిన మాత్రం ఏం లేదు, జస్ట్ నామినేషన్ నుంచి తప్పుకోవచ్చు అంతే, ఇంకేం లేదు. సరే, ఇంక ఈ రోజు ఇంకా గేమ్ అయిపోయింది. ఒక టెన్ వరకు అయితే ఇంకా బిగ్ బాస్ షో చూపిస్తున్నాడు. కానీ ఏంటంటే లైవ్ ఆపేసాడు అనమాట. ఒక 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 రెండు గంటలు లైవ్ అయితే ఆపేసాడు. రోజు ఒక గంట వేసాడు ఎపిసోడ్ ఒకటే. ఆ గంట ఎపిసోడ్ కి దీనికి కనెక్షన్ చేసి పెట్టాడు. ఏంటంటే ఓం అయితే బయటకు వచ్చేసాడు. నేనే అన్నపూర్ణ దగ్గర పోయాను. కానీ ఏమైందంటే అతను ఎట పోయాడు, ఏ కారులో పోయాడు నాకైతే అర్థం కాలేదు. సరే, ఇంకెందుకులే తీసినంత మాత్రం ఏం లేదు, ఎలాగో మళ్ళీ సాటర్డే పోతాను. సాటర్డే కూడా మళ్ళీ ఇంకోరు అవుతారు. అందరూ నైన్ గా అనుకున్నారు. కానీ ఓం అయితే మళ్ళీ ఓం అయితే కోసం అక్కడెక్కడో భద్రాచలంలోనో ఎక్కడోనో ఇక్కడ వరంగల్లోనో ఎక్కడో కొంతమంది ఫ్యాన్స్ అంటే అరాచకం చేస్తారట. అవన్నీ కుదరవు, ఎందుకంటే బాగా ఆడందే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పడ్డా కూడా ఏం ప్రయోజనం లేదు. బాగా ఆడాల్సింది నేను. కాబట్టి ఏంటంటే ఆ ఫ్యాన్స్ అనేవాళ్ళు కాస్త సైలెంట్ ఉండడం బెస్ట్. ఎందుకంటే ఎక్కడ వీళ్ళు తేల్చుకోవాలి తాడుపోయాడు, అంతేగాని వాళ్ళు ఎవరు వచ్చి ఇక మేము చేస్తాం మా వాడు ఉండాలంటే అది కుదరదు. ఇంకా ఆ లెక్కన పోతే కులానికి మతానికి సంబంధించింది అయిపోద్ది. ఎందుకంటే ఆడ కుల మతం లేనిది అది సినిమా ఫీల్డ్ ఇది. ఇంకా సినిమా ఫీల్డ్ సంబంధించింది అది బిగ్ బాస్. ఇంకా బిగ్ బాస్ లో పోయి మా ఓడు మా ఓడు అంటే జరగదు అది. సరే, దయచేసి వాళ్ళందరూ ఆగిపోండి, ఇంకసారి ఇది ఇంకెంతటితో ఇంకా ఆపేద్దాం. సరే, ఇంకా ఈ రోజు ఇంతటితో అయితే ఇంకా అయిపోయింది. ఇప్పుడే లైవ్ కూడా చూశాను నేను. మన నబీలు మన నాగమణికంఠ మాట్లాడుకుంటున్నారు. ఇంకా మన నబీల్ ఇంకా ఫైనల్ తీసుకోలేదు అనమాట. చీఫ్ అయ్యాడు కానీ ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి ఇంకా చెప్పలేదు. ఇంకా అది రేపు చూపిస్తాడు. నేను ఇంకా రేపు లైవ్ చూసి చెప్తాను. ఇంకా ఇప్పుడే ఓటింగ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా ఓట్లు వేసిన ఏం ప్రయోజనం ఉండదు. ఇంకా నెంబర్ కూడా పనిచేయవు. ఒకవేళ పని చేసినా ఇంకా ఏ ప్రయోజనం ఉండదు అనమాట. సరే, ఇంకా అయింది ఏదో అయింది. ఇంకా రేపటితో అంటే రేపు ఫ్రైడే, ఇంకా రేపు రాత్రి పన్నెండు గంటలకి లైవ్ అయితే ఆపేస్తాడు. ఇంకా లైవ్ ఇప్పటికి ఆపాడు చాలాసేపు, ఒక గంట రెండు గంటల దాకా ఆపాడు. ఎందుకంటే చూపించింది మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి చూపిస్తున్నాడు. ఇంకా నాకు అప్పుడే అర్థమైంది ఇంక ఇది లైవ్ కూడా ఆపేసాడని. కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే లైవ్ ఆపేస్తారనమాట. ఎప్పుడంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు లైవ్ కాసేపు ఆపేస్తాడు. ఎందుకంటే అది చూపించి మళ్ళీ ఇది చూపిస్తే ఎవరు చూడరని. కాబట్టి ఇంకెంత ఇదైతే క్లోజ్ అయిపోయింది. సరే, ఇంకా తిరిగి రేపటి ప్రోమో, ఇంకా రేపటి వీడియో అది నేను చెప్తాను చూసి. నేను లైవ్ చూసి అప్డేట్ ఇస్తాను, లేదా ప్రోమో చూసి అప్డేట్ ఇస్తాను. అంతేగాని జరగంది జరిగినట్టు ఇంకా లేనిది ఉన్నట్టు నేనైతే ఏది చెప్పను. కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను వాటి క్లియర్ చేస్తాను.